Nandyal జిల్లా వ్యాప్తంగా ముస్లిం సోదరులు ఘనంగా నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా పలు ఈద్గాలలో మసీదుల నందు ఈద్ నమాజ్ ఆచరించి ఒకరికొకరు పండుగ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. నంద్యాల పట్టణంలోని భీమవరం రోడ్లోని ఈద్గా నందు మౌలానా అబ్దుల్ హదీ ఈద్ నమాజ్ చేయించారు. కార్యక్రమంలో ఈద్గా కమిటీ అధ్యక్షులు ఖలీల్ పాల్గొన్నారు. ప్రత్యేకంగా బక్రీద్ పర్వదినం నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. ఏ మతమైనా తనకున్న దాంట్లో ఇతరులకు దానం చేయమని బోధిస్తుంది. ఈ పండుగ సందర్భంగా నిరుపేద కుటుంబాలకు శక్తి కొద్దీ దాన ధర్మాలు చేయాలని సూచిస్తుందన్నారు.
سلام وعلى أمير المؤمنين سيدنا عمر بن الخطاب رضي الله تعالى والصابرين. وقوله تعالى لن ينال الله لحومها ولا لا إله إلا الله والله أكبر الله أكبر ولله الحمد. الحمد لله. طالب رضي الله تعالى وعلى الإمامين سيدنا الحسن والحسين رضي الله تعالى عنهما وعلى أمهما سيدة النساء فاطمة الزهراء. قوله تعالى قد صدقت الرؤيا إنا كذلك نجزي المحسنين. بارك الله بارك الله لنا ولكم وعلى أمير المؤمنين سيدنا عمر بن الخطاب رضي الله تعالى ومن سيئات أعمالنا من يهده الله فلا مضل له ومن يضلله فلا هادي له. اللهم اغفر للمؤمنين والمؤمنات والمسلمين والمسلمات الأحياء منهم والأموات برحمتك يا أرحم الراحمين. أعوذ بالله من الشيطان الرجيم. إن الله ذي القربى وينهى عن الفحشاء والمنكر والبغي يعظكم لعلكم.
ఇప్పుడు వీడియో తీసు కదా, రెండు ఒక్క నిమిషం.
ಹೆಂಗ್ ಬಂದಿ ಹೆಂಗ್ ಬಂದಿ?
నా
మిల్ కలిసినా కలిసినా
ఒక నిమిషం, మా కోసం.
ఎవరన్నా కలుసున్నా?
కలుసు మిలా భాయ్. బా మళ్ళీ ఇక్కడికి వచ్చినాడు.
మిలాలన్నా.
జగన్ నవ్వదు.
అస్సలాము అలైకుం. నంద్యాల పట్టణ ప్రజలందరికీ బక్రీద్ పండుగ శుభాకాంక్షలు. అలాగే ఈరోజు మా అల్ఫుర్ఖాన్ ఈద్గాలో మౌలానా అబ్దుల్ గా హాదీ గారి ఆధ్వర్యంలో ఈరోజు నమాజ్ చేయడం జరిగింది. చాలా మంది నమాజ్ను వచ్చి సంతోషంగా నమాజ్ చేయడము, ఇక్కడ సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడము చాలా బాగున్నాయి. అలాగే మన ఈద్గాకు ఏదైతే క్లీనింగ్ కానీ శానిటేషను, మున్సిపల్ అధికారులు, మున్సిపల్ కమిషనర్ గారు సహకారంతో ఇక్కడ మున్సిపల్ సిబ్బంది చేయడం జరిగింది. వారికి కూడా మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా జనాలను, వచ్చే జనాలను ట్రాఫిక్ కంట్రోల్ చేసి అందరికీ ఎటువంటి అసౌకర్యం కలగకుండా పోలీస్ సిబ్బంది కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా సహకరించినారు. వారికి కూడా మా కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే నిన్న మన మంత్రివర్యులు ఫరూక్ గారు మన ఈద్గాకు వచ్చి ఎటువంటి అసౌకర్యం కలగకుండా నమాజ్ను చక్కగా చేయాలని అధికారులను కానీ మా కమిటీకి కానీ సూచనలు, సలహాలు ఇచ్చారు. వారికి కూడా మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మన ఎలక్ట్రానిక్ మిత్రులు అందరూ మనం ఏదైతే మా ఈద్గాలో నమాజ్ టైమింగ్ చెప్పినామో ఆ నమాజ్ టైమింగ్ను ప్రజల వద్దకు పంపి మా ఈద్గాకు కరెక్ట్ టైంకి వచ్చే విధంగా సహకరించినందుకు మీడియా మిత్రులకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈరోజు అందరూ చాలామంది సంతోషంగా ఈరోజు నమాజు అన్ని ఏర్పాట్లు చక్కగా ఉన్నాయి కాబట్టి మా కమిటీ సభ్యులు కూడా చాలా కష్టపడినారు. వారికి కూడా మనస్ఫూర్తిగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మరొక్కసారి మా నంద్యాల పట్టణ ప్రజలందరికీ బక్రీద్ శుభాకాంక్షలు. ఈద్ ముబారక్, ఈదుల్ అదా ముబారక్. Thank you.
आज ईद जुहा की नमाज जो हुई है, ईद ईद जुहा के मौके पर यहाँ के जो भी सहूलियात हैं, पानी का, पंडाल का, सफाई का और जो कुछ भी यहाँ के सहूलियात हैं, उन सहूलियात के लिए हमारे यहाँ के मुतवल्ली साहब और यहाँ के कमेटी के अहबाब बड़ी एडी एड़ी चोटी के साथ जो है मेहनत करके और जो है ये पूरे इंतजाम जो है अपने सर पर लेकर जो किए हैं।
और किसी को शिकायत का मौका नहीं हुआ। हर आदमी आराम से नमाज अदा करके जाते वक्त जो है यहाँ के मुतवल्ली को, यहाँ के कमेटी वालों को, यहाँ के जो भी सहूलियात किए हैं उन सब को जो है पूरी पब्लिक लोग जो है दुआएं देते हुए गए हैं। बहरहाल जो है मैं इस ईद के मौके पर गुजारिश करता हूँ, जो भी जहाँ भी जैसे भी हो, अल्लाह की इबादत के साथ, रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम की तालीमात के साथ हम दुनिया की ज़िंदगी गुजारेंगे। अल्लाह जो है हमारी दुनिया और आखिरत दोनों बनाएंगे। इसलिए गुजारिश है कि <clears throat> इबादत के साथ साथ एकजहती का सबूत दें और जो है आपस का हसद, कीना, बग़्ज़ निकाल कर जो है हमारे जितने भी देश के भाई हैं, चाहे वो हिंदू हो, मुस्लिम हो, सिख हो, ईसाई हो, इनके साथ मोहब्बत के साथ, प्रेम के साथ मोहब्बत को आगे बढ़ाते हुए दुनिया की ज़िंदगी हम बसर करेंगे। अल्लाह हमारी दुनिया भी बनाएंगे और आखिरत भी बनाएंगे। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.